మాత. మన బజరంగ్ దళ్ కార్యకర్తలు, గోరక్షకులు అందరూ కలిసి రక్షించినటువంటి గోవులని చూడడానికి కోసం తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఒక్కసారి యుగ తులసి గోమాక్షేత్రానికి వచ్చి చూడండి. ఇక్కడ జరుగుతున్నటువంటి సేవ, గోసేవ. మీరు కూడా ఒక రోజు పూర్తి సమయం గోసేవకి అంకితం కావండి. దీనివల్ల వచ్చే బక్రీద్కి గోవులను రక్షించడం కోసం ఒక ప్రణాళికని తయారు చేసుకోవడం కోసం అందరం కలిసి సమిష్టి నిర్ణయం తీసుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే అవతలోనికి మనం అంటే ఏంటో భయం ఏర్పడుతుంది. అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు మన చేతిలో ఉన్నారు. వాళ్ళ వెంబడి ఫుల్ సెక్యూరిటీ ఉన్నది. ఒక ఎమ్మెల్సీ వచ్చి ఆవులు విడిపించుకొని వెళ్ళిపోతున్నాడు మన కళ్ళ ముందు. ఈసారి బక్రీద్కి అలా జరగకుండా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, మీరిద్దరు లీడ్ తీసుకోండి. మీ వెంట మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం. బక్రీద్ బ్లడ్ బక్రీద్ కాదు, గ్రీన్ బక్రీద్ జరుపుకునే విధంగా ఈ ప్రణాళికలు సిద్ధం చేసుకోవాల్సినటువంటి సమయం ఇప్పటి నుంచే చేస్తే అప్పటికి కట్టడవుతుందని మిమ్మల్ని అందరినీ కూడా మన యుగ తులసి గోమాక్షేత్రానికి నేను ఆహ్వానిస్తున్నా. జై గోమాత.